హాయ్ అండి, welcome back to our channel Blessy Collections అండి. బ్లెస్సీ కలెక్షన్లో కట్ శారీస్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాం. బ్రాసో కట్ శారీస్ అండి, గ్లాస్ బ్రాసో అండి, గ్లాస్ బ్రాసో కట్ శారీస్ అండి. వచ్చేసరికల్లా శారీ అయితే 6 మీటర్ అండ్ హాఫ్ ఉంటుందండి, 6 మీటర్లన్నర ఉంటుంది శారీ వచ్చేసరికల్లా. ఈ బయట మనం ఫ్రెష్లో లాంగ్ శారీస్లో తీసుకోవాలంటే 1500 కానుంచి ఉంటుందండి శారీ, 1500 కానుంచి పైనే ఉంటుందండి. అట్లాంటిది కట్ పీసెస్లో ఓన్లీ మేడం ఇవి లాంగ్ ఫ్రాక్స్కైనా యూజ్ చేయొచ్చు. కట్ పీసెస్లో ఓన్లీ 450 రూపాయలు మాత్రమే పడుతుందండి. 450 రూపాయలు మాత్రమే పడుతుంది. చూడండి ఎంత బాగుందో అసలు, పన్నా కూడా చూడండి ఎంత బాగా, అసలు ఫుల్ శారీస్ శారీ కూడా మనం బాగా యూజ్ చేయొచ్చండి. అసలు మేడం ఎక్సలెంట్గా ఉంటారండి ఇట్లాంటి ఐటెం కనుక ఉంటే. అసలు కట్టుకుంటే నైట్ ఫంక్షన్స్కి మేడం 450 రూపాయలు పెట్టి ఈ శారీ తీసుకున్నామన్నా ఎవ్వరు నమ్మరండి. ఇంత మంచి శారీని 450 రూపాయలకి తీసుకున్నామన్నా ఎవ్వరు నమ్మరు. కరెక్ట్గా మ్యాచింగ్ లాగా వేసి నైట్ ఫంక్షన్స్ కట్టుకుంటే మేడం ఎంత రిచ్ లుక్ ఉంటారో చూడండి. కట్ శారీస్ అండి ఇవి. కట్ శారీస్ 6 మీటర్లన్నర ఉంటుందండి, 6 మీటర్లన్నర ఉంటుంది. చూడండి ఎంత పెద్ద ముక్కలు చూడండి, అసలు ఎంత పెద్ద ముక్కలోనండి. అలానే లాంగ్ ఫ్రాక్స్ కూడా మేడం డిజైన్ మంచిగా చేసుకొని నైట్ పార్టీస్కి వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటారండి. ఓన్లీ 450 రూపాయలు మాత్రమేనండి. గ్లాస్ బ్రాసో శారీస్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి, అసలు వండర్ఫుల్ మేడం. ఈ అస్సలు మిస్ కావద్దు. ఇవి ఫ్రెష్లో తీసుకోవాలంటే 1500 పైనే ఉంటుందండి బార్ శారీ తీసుకోవాలంటే. కట్ పీసెస్లో ఇంత మంచి క్లాత్ గ్లాస్ బ్రాసోనండి. ఓన్లీ 450 రూపాయలు మాత్రమేనండి. వీడియో తీసుకున్న చూసిన వాళ్ళు అస్సలు మిస్ కావద్దు. అలానే ఇలాంటి మరెన్నో కలెక్షన్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే మన ఫ్యామిలీలో ఒక నెంబర్గా యాడ్ అయిపోండి. ఇంత మంచి కలెక్షన్ మేడం, అసలు ఎంత మంచి కలెక్షన్ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగుందో. సో శారీ 400. ఇప్పుడు మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకొని మేడం, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించిన మీ శారీకైనా 450 అంటే మరి చెప్పే ఎవ్వరు నమ్మరు మేడం, ఎవ్వరు నమ్మరు. చూడండి ఎంత బాగుందో, అసలు ఎవ్వరు నమ్మరండి. ఇంత మంచి శారీని ఎవ్వరు నమ్మరు. 450 అంటే గ్లాస్ బ్రాసో అంటే మీకు ఐడియా ఉంటుందండి ఎంత కాస్ట్ ఉంటుందో, ఎంత కాస్ట్ ఉంటుందో మీకు అర్థమవుతుంది. చూడండి ఎంత మంచి కలెక్షన్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. 450 అంటే ఎవరు నమ్మరు. ఇది మనం జాయింట్ చేస్తాం మేడం, 6 మీటర్లన్నర శారీ అయితే వస్తుందండి. 6 మీటర్లన్నర. ఇదిగో పళ్ళు ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసరికల్లా పళ్ళు అసలు ఎంత బాగా ఇచ్చారు మేడం, ఎంత బాగా ఇచ్చారు అసలు, ఎంత బాగుందంటే శారీ. ఓన్లీ మన ఫ్రెష్లో లాంగ్ శారీ అయితే మేడం బాగా చాలా కాస్ట్ 1500 పైనే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, కట్ పీసెస్ అండి, ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కూడా అసలు మనకి ఇప్పుడు ఇది ట్రెండింగ్ కలర్ అండి. చూడండి ఎంత మంచి ముక్కల్లో తీసుకుంటే మేడం ఇది కట్ పీసెస్ అని ఎవ్వరికీ తెలియదు, ఎంత గ్రాండ్ లుక్లో ఉంటారో. నెక్స్ట్ వన్ వచ్చేసరికల్లా ఇదే కట్ పీసెస్లో మళ్ళీ ఇది గ్లాస్ బ్రాసో శారీ అండి. కట్ పీసెస్లోనే వచ్చింది. మనం విడిగా అయినా లాంగ్ శారీ అని మనం సేల్ చేసుకోవచ్చండి మేము, కానీ అలా అయితే లేదండి. ఈ శారీ కట్ పీసెస్లోనే వచ్చింది, మళ్ళీ కూడా లాంగ్ శారీ మేడం. ఇది లాంగ్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత rich look madam. Glass brasso sari madam. చూడండి ఎంత స్మూత్గా ఉందో. కట్ పీసెస్లోనే వచ్చింది, కానీ లాంగ్ శారీ వచ్చిందండి. అయినా కూడా మనం దీని కాస్ట్ 450కే అమ్ముతున్నాం మేడం. ఏదైనా మన బిజినెస్ రియల్గా ఉంటుంది. ఇది ఫ్రెష్లో అమ్మితే 1500 వస్తాయి మేడం మనకి, 1500 పైనే వస్తాయి. చూడండి అయినా మనకు అలా ఏం లేదండి, మన బిజినెస్ మాత్రం పక్కాగా నిజాయితీగా ఉంటుంది. చూడండి ఈ కలర్ బ్లౌజ్ వేసుకొని మేడం, ఈ కలర్ ఫ్లవర్ కలర్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే సింగిల్ పైట్ వేసుకొని ఎలా అయినా ఎంత అఫీషియల్గా ఎంత డిగ్నిటీగా ఉంటారో మేడం. చూడండి గ్లాస్ బ్రాసో శారీ, ముక్కల శారీలోనే లాంగ్ శారీ వచ్చిందండి. 450 రూపాయలు మాత్రమేనండి ఈ శారీ కూడా. ముక్కల శారీలోనే శారీ వచ్చేసరికల్లా 6 మీటర్ ఉంటుందండి. అసలు శారీ వచ్చేసరికల్లా 6 మీటర్లు ఉంటుంది. శారీ 6 మీటర్లు ఉంటుందండి. కట్ పీసెస్ అసలు బ్రాసో కట్ పీసెస్ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో శారీ. 6 మీటర్లు ఉంటుందండి శారీ వచ్చేసరికల్లా 450 రూపాయలు మాత్రమేనండి. లాంగ్ శారీ వచ్చినా కూడా మనం ప్రైస్ ఏమి మార్చమండి, ఏమి మార్చము. చూడండి ఎంత మంచి శారీ, 450 రూపాయలకేనండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ వచ్చేసరికల్లా అలానే గ్లాసీ బ్రాసోలోనే లాంగ్ ఫ్రాక్స్ కానీ శారీ కానీ మేడం. చూడండి ఇవి బయట ఫ్రెష్లో తీసుకోవాలంటే ఎంత మా కాస్ట్ పడుతుందోనండి. ఇంత మంచి శారీస్ మన దగ్గర కట్ పీసెస్లో 2 కట్ పీసెస్ శారీస్ మేడం. ఇవి వచ్చేసరికల్లా లాంగ్ ఫ్రాక్కి మేడం సాటిన్ క్లాత్ వేసి లాంగ్ ఫ్రాక్ కుట్టించండి. ఒక 2-3 వేలన్నా 3 వేలన్నా నమ్ముతారు మేడం ఫ్రాక్ని. ఎందుకంటే ఇంత మనం మీటర్లు చొప్పున తీసుకోవాలనుకున్న మీటర్ 300-400 పడుతుందండి. వాషబుల్లే పడుతుంది కదండి మనకి, మీటర్ 300-400 పడుతుందండి. ఇది వచ్చేసరికల్లా 6 మీటర్లు ఉంటుంది శారీ, 6 మీటర్లు ఉంటుంది మేడం. ఇప్పుడు మనకి లాంగ్ ఫ్రాక్స్ ఫ్యాషన్ మేడం, పిల్లలకి చాలా హ్యాండ్సమ్గా ఉంటారండి. పిల్లలు కూడా ఎంత క్యూట్గా ఉంటారో చూడండి, ఎంత బాగా అది. మళ్ళీ మనం పళ్ళు కూడా ఇస్తారండి, పళ్ళు కూడా ఇస్తారు మనకి చక్కగా పెద్ద పెద్ద ముక్కలండి, 6 మీటర్లు అయితే వస్తుంది. పళ్ళు కూడా ఇస్తారు. శారీకైనా మనం యూజ్ చేయొచ్చు. లాంగ్ ఫ్రాక్స్ మేడం ఎక్సలెంట్. విడిగా లాంగ్ ఫ్రాక్స్ తీసుకోవాలని మనం మెటీరియల్ తీసుకున్నామంటే చాలా ప్రైస్ చెప్తారండి. చూడండి గ్లాస్ గ్లాస్ బ్రాసోనండి. చూడండి ప్రింటెడ్ కూడా ఎంత బాగా ఇచ్చారో అస్సలు మేడం. సాటిన్ క్లాత్ వేసి లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే మేడం అల్టిమేట్ మేడం, చాలా బాగుంటారు. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. శారీ యూజ్ చేసుకోవాలన్నా కూడా ఇదిగో చూడండి, పళ్ళు ఇలా వస్తుందండి, పళ్ళు ఇలా వస్తుంది. 2 cut pieces madam, 2 cut pieces. చూడండి పళ్ళు ఇలా వస్తుంది, మొత్తం చూపించు, పళ్ళు అంతా ఇలా వస్తుంది. జూమ్ చేసి పైకి కెమెరా ఎత్తి చూపించు శారీ అంతా మేడంకి. చూడండి పళ్ళు ఇలా వస్తుందండి, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి కానీ శారీస్కి కానీ మేడం మనం విడిగా తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటాయండి. ఇంత మంచి ప్రీమియం క్వాలిటీని మేడం మళ్ళీ మనం వచ్చేసరికల్లా 450 రూపాయలు మాత్రమేనండి. మీరు విన్నది నిజమే, ఇంత తక్కువ బడ్జెట్లో. ఎందుకంటే ఇలాంటి మరెన్నో కలెక్షన్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్లాసీ బ్రాసోనండి, 2 కట్ పీసెస్ శారీస్. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత బాగుందో చూడండి. ఇది శారీ అసలు సరిపోతుందండి, ఇది శారీ సరిపోతుంది. ఇంకా చాలా పెద్ద, ఇది కూడా లాంగ్ శారీ వచ్చేసిందండి. శారీ ఇది సహజంగా అయితే ఒక శారీ సరిపోతుందండి మనిషికి, మామూలు సరిపోతుంది కట్టుకోవడానికి. ఇంకా హెవీగా కావాలి, ఇంకా మాకు పన్నా కావాలంటే ఇది యాడ్ చేసుకోవచ్చు మేడం. ఇది కట్ పీసెసే కానీ లాంగ్ శారీయే అసలు ఇదే వచ్చేసిందండి. లాంగ్ శారీ ఇదే వచ్చేసింది. ఇది ఎగస్ట్రా ముక్కేనండి, ఈ ముక్క ఇది ఎగస్ట్రా ముక్కేనండి. ఇది శారీ తీసుకున్నా కూడా మా అమ్మ ఏదో అంటారు కదండి, మా అమ్మ అండ్ డాటర్ శారీస్గా అయినా ఉపయోగించుకోవచ్చండి. ఇది శారీ వచ్చింది, ఇది శారీ పూర్తిగా సరిపోతుందండి. ఇది మళ్ళీ ఎగస్ట్రా ముక్కిచ్చారండి. 2 కట్ పీసెస్ పేరుకేనండి, 2 కట్ పీసెస్. ఇది లాంగ్ శారీకి వచ్చేసింది, మళ్ళీ ఎగస్ట్రా ఈ ముక్కిచ్చారండి. మామ్ అండ్ డాటర్గా ఇవి పిల్లలకి లాంగ్ ఫ్రాక్గా కుట్టించేసి ఇది శారీ కట్టుకుంటే మీరు ఫంక్షన్కి ఇద్దరు వేసుకొని వెళ్ళొచ్చండి. ఇది ఎక్స్ట్రా ముక్క అండి. ఇది శారీకి సరిపోయిందండి, ఈ శారీకి సరిపోయింది. 5 మీటర్లన్నర ఉంటుంది. ఇది వచ్చేసరికల్లా ఇదిగో చూడండి, ఇంత ముక్క 2 మీటర్స్ పైనే ఉందండి ముక్క ఇచ్చారు. పేరుకేనండి, ఫ్రెష్, అసలు ఎంత బాగుందో చూడండి. కేవలం మనకి పేరుకేనండి, కట్ పీసెస్ అని పేరే, కట్ పీసెస్ అని పేరే మేడం. అసలు వండర్ఫుల్ అండి. మామ్ అండ్ డాటర్ శారీస్కి బాగా ఉపయోగపడుతుంది ఇదైతే. 450కి ఇద్దరికి డ్రెస్ వచ్చేసిందండి. మీకు శారీ వచ్చేసింది. బ్రాసో గ్లాసో అండి, గ్లాస్ బ్రాసో అండి, గ్లాస్ బ్రాసో శారీ, గ్లాస్ బ్రాసోనండి. చూడండి మామ్ అండ్ డాటర్కి శారీగా డ్రెస్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది శారీ ఇచ్చేసారండి ఆల్మోస్ట్. ఇది 5 మీటర్లన్నర ఉంటుంది, కానీ మళ్ళీ కట్ పీస్ వచ్చింది మనకి. చూడండి అసలు ఎంత బాగుందో.
ఇదిగోండి మేడం, ఇగో ఇది 2 పేటల మీద వేసాం మనం. వేయటం కూడా 2 పేటల మీద శారీ వేసాం. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో అసలు మేడం. చూడండి ఎంత బాగుందంటే స్మూత్గా గ్లాస్ బ్రాసోనండి. చూడండి ఫీల్ అర్థమవుతుందండి. గ్లాస్ బ్రాసో అసలు వండర్ఫుల్గా ఉంటుందండి. మనకి శారీ మొయిన ఇది 5 మీటర్లన్నర ఉందండి శారీ. మళ్ళీ ఎక్స్ట్రా మనకి ఇది 2 మీటర్స్ మళ్ళీ క్లాత్ వచ్చిందండి. అసలు మనం ఇవి లాంగ్ శారీస్లో తీసుకోవాలంటే మేడం 1500 పైన ఉంటుందండి. అట్లాంటిది మనకి ముక్కల్లో కట్ పీసెస్లో మేడం లాంగ్ శారీ వచ్చి మళ్ళీ ఎక్స్ట్రా కూడా క్లాత్ ఇచ్చేసారండి. చూడండి ఎంత బాగుందో. మామ్ అండ్ డాటర్ శారీస్గా ఉపయోగించుకోవచ్చండి. చక్కగా మదర్ ఇది కట్టుకోవచ్చు, బేబీకి చక్కగా ఇది ఫ్రాక్ కుట్టించేయచ్చు. ఎంత బాగుందో చూడండి. గౌన్ అయినా అలా అయినా ప్లస్ లేకపోతే లంగా జాకెట్ అయినా లాంగ్ ఫ్రాక్ అయినా ఎలా అయినా వాళ్ళ ఇష్టం అండి. చక్కగా కుట్టించేసుకోవచ్చండి. ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి చూసేద్దామండి. ఇది గ్లాస్ బ్రాసోనేనండి. చూడండి అసలు ఎంత బాగుందో క్లాత్ కానీ ఎంత స్మూత్నెస్ మేడం. అసలు ఇవి మనకు వచ్చేసరికల్లా బ్లౌజ్ మేడం, ఇది సపరేట్గా బ్లౌజ్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో శారీ. ఇవి మనకి 1500 పైన అమ్మే శారీస్ అండి. కట్ పీసెస్లో ఎంత మంచి తక్కువకైతే వస్తున్నాయండి మనకి కట్ పీసెస్లో మేడం. ఇలాంటి మంచి కలెక్షన్ తక్కువలో కాస్ట్లీ ఐటము చక్కగా తక్కువలో తీసేసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్ మంచి శారీస్ తక్కువలో అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. బ్రాండెడ్ శారీస్ అండి, బ్రాండెడ్ శారీస్ కట్ పీసెస్ తక్కువలో తీసుకొచ్చేస్తాను మేడం మీ ముందుకి. చూడండి ఎంత బాగుందో శారీ. అసలు చూడండి ఎంత ముక్కలండి. ఇది 6.5 దాకా ఉంటుందండి ఇది. వావ్, అసలు ఇది కూడా చూడండి 2 కట్ పీసెస్ అండి. పళ్ళు వచ్చేసరికల్లా మనకి ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుందండి. ఈ బయట మనం కొనాలంటే మేడం వాషబుల్ శారీ రాదు మేడం మనకి. వాషబుల్ అసలు తిక్కల వాషబుల్ శారీ రాదండి మనకి. ఎంత 400 ఏమొచ్చిద్దండి. అట్లాంటిది బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ గ్లాస్ బ్రాసో శారీ అండి. గ్లాస్ బ్రాసో శారీ అసలు చూడండి మేడం, అసలు ఎంత బాగుందో మేడం. గ్లాస్ బ్రాసోనండి. అసలు ఎంత బాగుందో చూడండి. వావ్, అసలు ఇట్లాంటి శారీ మేడం బయట 1500 పైన పెడితే కానీ రాదండి మనకు బార్ చీరల్లో. కట్ పీసెస్లో ఓన్లీ 450 రూపాయలకి వచ్చిందంటే అర్థం చేసుకోండి. చూడండి శారీ ఓవరాల్ లుక్ చూసేయండి. అలానే పళ్ళు ఇలా ఉంటుంది. దీనికి మళ్ళీ ఎక్స్ట్రా కూడా చూడండి, ఇదే శారీ ఎక్కువ, ఈ 2 ముక్కలే 6.5 అనుకున్నాము. మళ్ళీ బ్లౌజ్ కింద మళ్ళీ సపరేట్గా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా ఇచ్చేసారు మేడం, అసలు బ్లౌజ్ కూడా ఇచ్చేసారు.
చూడండి ఎంత బాగుందో. స్మాల్ స్మాల్ బంచెస్తో మేడం, స్మాల్ స్మాల్ బంచెస్తో శారీ అంతా ఇలా డిజైన్ ఉంది. స్పెషల్గా బ్లౌజ్ ఇచ్చారు మేడం. ఎంత అఫీషియల్గా మేడం. 450 రూపాయలు మీరు శారీ కట్టుకొని ఫంక్షన్కి వెళ్ళినా ఇది ఒక 2000 శారీ అనుకుంటారండి. అసలు అంత బాగుంది మేడం. క్లాత్ కూడా స్మూత్నెస్ పట్టుకుంటే జారిపోతుంది మేడం. గ్లాస్ బ్రాసో శారీ ఎంత మంచి మీకు ఐడియా ఉంటుంది madam. Glass brasso sari wonderful అండి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. అసలు ఏంటండి కట్ పీసెస్లో లాంగ్ శారీస్ అంటే అర్థం చేసుకోండి. పేరుకే మళ్ళీ బ్రాండ్ అండి, గ్లాస్ బ్రాసో బ్రాండ్. బ్రాండ్లో ఓన్లీ 450 రూపాయలకి ఎంత మంచి శారీస్ అంటే అసలు ఊహించలేమండి. చూడండి ఇది వచ్చేసరికల్లా అసలు నమ్ముతారండి ఈ శారీ 450 రూపాయల గ్లాస్ బ్రాసో వచ్చిందంటే కట్టుకున్నారు ముక్కల చీర అంటే ఎవ్వరు నమ్మరండి. ముక్కల చీరని అసలు నమ్మరండి. చూడండి ఎంత బాగుందో అసలు. వావ్ మేడం, అసలు లుక్ చూడండి మేడం శారీ. అసలు ఒక్క బ్లౌజ్ వేసుకొని ఇది కడితే ఉంటుందండి. వండర్ఫుల్ మేడం అసలు. చూడండి గ్లాస్ బ్రాసోనండి. అసలు చూడండి మేడం, అబ్బా 1500 పైన ఉండే శారీ అండి. కట్ పీసెస్లో బ్రాస్ గ్లాసో శారీ 450 రూపాయలకి వచ్చింది. ఇది మీరు కట్టుకొని పోయినా ఎవ్వరు నమ్మరండి. 450 అంటే అట్లా కనిపించదు కదా, అందుకని ఎవ్వరు నమ్మలేరు మేడం. వండర్ఫుల్ అండి. ఇది 2 పీసెస్ అండి, 2 పీసెస్ బ్రాండెడ్ శారీస్ తక్కువలో వాషబుల్ శారీ కాస్ట్లో చక్కగా మీకు వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో శారీ. 6 మీటర్లు ఉంటుందండి. ఇదిగో ఇది వచ్చేసరికల్లా పళ్ళు మేడం, ఇది వచ్చేసరికల్లా పళ్ళు, ఇది వచ్చేసరికల్లా పళ్ళు మేడం. వండర్ఫుల్ అండి, వండర్ఫుల్ అండి. వచ్చేసరికల్లా పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. అసలు ఇలాంటి కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. ఇంకా మనకి ఇలాంటి కలెక్షన్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇట్లాంటి మరి ఎన్నో కలెక్షన్స్ తక్కువ కాస్ట్లో మీకు ముందుకు తీసుకొచ్చేస్తాను. బ్రాండెడ్ శారీస్ తక్కువ కాస్ట్లో అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను మేడం. వేలలో ఉండే థౌజండ్స్లో ఉండే శారీస్ తక్కువ వందల్లో మీ ముందుకు తీసుకొచ్చేస్తుందండి మీ Blessy Collections. ఇలాంటి కలెక్షన్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.